మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మహాత్ముడు మహాత్మా గాంధీ 76వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈరోజు మనం సమాజంలో ఈ విధంగా ప్రజాస్వామ్యంగా తిరుగుతున్నామంటే, మన భారతదేశంలో ప్రజాస్వామ్యం అమలైందంటే, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సమాజం కలిసి ఉందంటే దీనికి కారణం స్వర్గీయ మహాత్మా గాంధీ గారు. ఆ రోజులోనే కుల మతాలు ఉండొద్దు, అందరం సమానమే అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. అవసరమైనప్పుడు మన దళిత వాడలో కూడా పోయి తనే చీపురుకట్ట పట్టుకొని కూడా పూడ్చినటువంటి గొప్ప వ్యక్తి. అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే, అందరం కూడా పరిశుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అనేటువంటి సూత్రాలను మన భారత జాతికి అప్పచెప్పిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారు ఈరోజు 76వ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. వారి సేవలు ఎన్నడూ కూడా మనం మరవలేము. గత రానున్న కొన్ని వందల సంవత్సరాలు కూడా వారి పేరు చిరస్థాయిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.